Hi everyone, welcome to TS Best Properties. Present మనం 100 యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేస్ హౌస్ చూస్తున్నామండి. ఈ హౌస్ వచ్చేసి తక్కువ బడ్జెట్లో ఉంది. ఈ హౌస్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీలైనంత ఫాస్ట్గా చెప్తానండి. 3-4 మినిట్స్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రజెంట్ మనం చూస్తున్నది బోరు, ఇది వచ్చేసి సంపు, ఇది పార్కింగ్ ఏరియా అండి. మనకు మెట్ల కింద ఒక వాష్రూమ్ ఇచ్చారు. ఇది పార్కింగ్ ఏరియాలో మనం నిల్చొని చూస్తున్నాం. ఇవి మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ అండి, మంచి క్వాలిటీగా ఉన్నాయి. ఇది రెడ్ సాయిల్లో ఉన్న ఏరియా అండి. వాటర్ సోర్స్ చాలా చాలా బాగుంటుంది, గ్రౌండ్ వాటర్. మనం ప్రజెంట్ చూస్తున్న టీవీ ఏరియా. మనం హాల్లోకి ఎంటర్ అయినాం. ఇది హాల్లో ఫాల్ సీలింగ్. ఇది డైనింగ్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేస్ హౌస్ అండి, 2 BHK. ఇక్కడ వాష్ బేసిన్ ఒకటి వస్తుంది. మనం డైనింగ్ ఏరియాలో నిల్చొని కిచెన్ సైడ్ చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇది ఓపెన్ కిచెన్ అండి. కిచెన్లోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇది గుడి, మన కిచెన్ పక్కన సైడ్కు చిన్న గుడి ఇచ్చారు. 100 యార్డ్స్లో హౌస్ ఎట్లా అడ్జస్ట్ అయితే అట్లా చేశారండి. అన్ని వాస్తు ప్రకారం కట్టారు. మనం కిచెన్లో నిల్చొని హాల్ సైడ్ చూస్తే ఇలా కనిపిస్తుంది. Dining area and hall side చూస్తే ఇలా కనిపిస్తుంది. టీవీ ఏరియా కూడా కనిపిస్తుంది. టీవీ ఏరియా కింద 4 సెల్ఫ్లు ఇచ్చారు. మనకు హాల్లో నార్త్ ఫేస్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. ఇప్పుడు ఒకసారి మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళి చూద్దాం. డోర్స్ అయితే మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఉన్నాయి. సెల్ఫ్లు కూడా చాలా చాలా పెద్దగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫాల్ సీలింగ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి హౌస్. ఒకటి మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఉంది. అండ్ మెట్ల కింద ఒక వాష్రూమ్ అండ్ లెఫ్ట్ సైడ్ గల్లీలో ఒక వాష్రూమ్ ఉంటుందండి. మనం ప్రజెంటు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి బయటకు వచ్చేసినాం హాల్లోకి. ఇది హౌజు బడంగ్పేట ఏరియాలో ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 56 ల్యాక్స్ చెప్తున్నారు. మనం ప్రజెంట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇది ఫాల్ సీలింగ్ అండ్ పైన వేస్టేజ్ వస్తువులు దాచుకోవడానికి చాలా పెద్దగా ఉంది స్థలం. ఇదంతా ఇది బడంగ్పేట ఏరియాలో రెడ్ సాయిల్ ఏరియాలో ఉందండి. హౌస్ అనేది చాలా చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో ఉన్న హౌజు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్రజెంట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చేసినాం. Please like and subscribe. ఇది తక్కువ బడ్జెట్లో ఉన్న ఇల్లు. వీలైనంత మందికి ఈ వీడియో అనేది కనిపించాలి. Please like and subscribe. Thank you for watching. Thank you.